కళ్యాణ్ గారు మొన్న దాడుల్లో చనిపోయిన వ్యక్తి కుటుంబానికి 50,00,000 ఇచ్చారు కదా! దాని గురించి చెప్పండి.
అంటే ఎలా చనిపోయారు ఏంటి అది మాకు తెలీదు.
ఆ!
మేము చెప్పలేం. నువ్వు చెప్పు.
పవన్ కళ్యాణ్ సార్.
కరెక్టే.
పవన్ కళ్యాణ్
ఆయన చేసిన మంచి పనులు చాలా ఉన్నాయి
ఉగ్రవాదుల దాడిలో
గురించి మాకు
కదా!
చనిపోయింది. ఉగ్రవాదుల దాడి.
ఒక్కటే తెలుసు.
ఏంది?
ఆర్టిస్టులకి ఆ, ఇప్పుడు వాళ్ళకి ఒక భోజనం వీళ్ళకి ఒక భోజనం అని లేకుండా తేడాలు లేకుండా ఆయన అందరికీ ఒకటే భోజనం పెట్టాలి అనే ఇదితో ఉంటారు ఆ, వ్యక్తిత్వం మంచిదని నేను
ఆహా! ఓకే. ఆయన వ్యక్తిత్వం ఎట్లుంటది?
మీరు అట్లా మోసం మీరు
అనుకుంటున్నా
ఆగండి. ఆగండి. 1 మినిట్ ఆగొచ్చు కదా!
వద్దొద్దు. వెళ్ళిపోండి ఇక వెళ్ళిపోండి.
ఇప్పుడు ఆయన ప డిప్యూటీ సీఎం అయిండు కదా! ఆయన పరిపాలన ఎలా ఉంది?
బానే ఉంది బానే ఉంది
ఆ? అంటే ఎలా అని చెప్పండి కొద్దిగా?
మంచిగా చేస్తున్నారు కదా అన్ని ఆ- అంటే వాళ్ళు ఇప్పుడు రా ఆ రాజకీయాల్లోకి వచ్చేటప్పటికే చాలా అప్పుల్లో మునిగి తేలి ఉంది రా అంతా ఇప్పుడు అవన్నీ వాళ్ళు పూడ్చుకోవాలి అన్ని చెయ్యాలి అంటే కూడా కొద్దిగా కష్టం అవుద్ది
ఆ! అమరావతిని నిర్మిస్తారంటారా ఈ ప్రభుత్వమన్నా?
నిర్మిస్తారండి నిర్మిస్తారు
ఆ? ఓకే. చిరంజీవి గారు బెటరా? లేకపోతే పవన్ కళ్యాణ్ గారు బెటరా?
నాకు తెలిసి ఇప్పుడు ప్ర- పవన్ కళ్యాణ్
చంద్రబాబు బెటర్.
ఆ?
మెయిన్ చంద్రబాబు బెటర్ అండి ఎందుకంటే హైటెక్ సిటీ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు వల్లే వచ్చింది
అది.
ఆ!
ఈ సాఫ్ట్వేర్స్ అంతా చంద్రబాబు నాయుడు వల్లే పుట్టుకొచ్చారు
ఆ!
ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసేసి లోకేష్‌ని పెడితే బాగుంటది కదా!
ఆ ఆఫీసులు అన్ని ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిధిలోనే వచ్చినాయి ఇవన్నీ
డిప్యూటీ సీఎం హోదాల పవన్ కళ్యాణ్ సార్ ఉండడం కరెక్టేనా?
లోకేష్ బాబు.
డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ఉండి సీఎం పదవిలో నారా లోకేష్ ఉంటే ఎలా ఉంటది?
అంటే పర్సనల్ గా పర్సనల్ విషయాలు మనకు అనవసరం అండి ఆయన ఉ- ఉన్నంత మంచిదే డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ ఉండటం మంచిదే ఆయన పర్సనల్ విషయాల
ఆహా! హ్మ్. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం ఎట్లా ఉంటది?
ఆ?
వ్యక్తిత్వం. ఆ!
ఇంకా అవన్నీ
అంటే
ఇప్పుడు చిరంజీవి గారిని ప్రధానమంత్రి చేస్తే బాగుంటది.
ఏ?
మీరు జూనియర్ ఆర్టిస్ట్ కదా! మూవీలలో యాక్టి యాక్టింగ్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఎలా ఉంటాడు?
ఆ పార్టీని అమ్ముకొని పోతాడు. ట్రంపుకు అప్పగిస్తాడు పార్టీ.
బాగుంటాడండి మంచిగా చూసుకుంటాడు ఆర్టిస్టులని వాళ్ళు వీళ్ళు కదా వాళ్ళు కదా వీళ్ళకు అది ఇది అని అట్లా తేడాలు లేకుండా అందరిని ఒకే తీరుగా చూస్తాడు ఆయన
హ్మ్. హ్మ్. క్యాస్ట్ ఫీలింగ్ అవి గిట్ల ఏమి లేవు గదా!
మొన్న పిఠాపురంలో దళితుల్ని బహిష్కరించిర్రు.
అవేం ఏమన్నా అన్నాడా అవును
దళితుల్ని బహిష్కరిస్తున్నారు కదా.
దాని గురించి ఏమంటారు?
ఆ? అది తప్పండి ఎవరైనా ఒకటే ఆయన ఆ, డిప్యూటీ సీఎం అయినా పర్లేదు ఇంకెవరైనా కూడా అట్ట దళితుల్ని ఇది చేయటము అనేది మంచిది కాదు
దాని గురించి ఏమన్ ఆ? దాని పైన సార్ ఏ విధంగా ల స్పందించాలంటారు?
ఇప్పుడున్న ఈ జనరేషన్ లో కూడా కులాలు ఎంతండి?
కులాలు మతాలు ఇవన్నీ అసలు తీయకూడదండి బయటికి అవే చెప్పుకోకూడదు కూడా
హుహు.
సనాతన ధర్మంలో అందరు సమానమే కదా! అందరు హిందువులే కదా!
అందరూ సమానమే అంతా ఇప్పుడు దళితుల్ని బ- బహిష్కరించకూడదు అంటున్నా నేను అలా చేయటం తప్పు.
మళ్ళ అలా అలాంటి హిందువుల్ని, దళితుల్ని బహిష్కరించడం ఎంతవరకు?
ఓకే. Thank you madam.